Telangana Times News కి స్వాగతం. నిర్మల్ జిల్లా కడెం మండలాధికారులు ఒక సాగు భూమికి పట్టా చేసేందుకు గాను లంచం తీసుకుంటూ ACB అధికారులకు దొరికారు నాయబ్ తహసీల్దార్, తహసీల్దార్లు. వివరాల్లోకి వెళ్తే, నిర్మల్ జిల్లా కడెం మండలంలోని కొత్త మద్దిపడగ గ్రామానికి చెందిన లశెట్టి రాజన్న అనే రైతుకు చెందిన వ్యవసాయ భూమి 35 గుంటలను పట్టా చేసేందుకు గాను తహసీల్దార్ రాజేశ్వరిని కలిశారు. పట్టా చేయాలంటే రూపాయలు 15,000 ఇవ్వాలని ఆమె డిమాండ్ చేసింది. దీంతో చేసేదేం లేక ఆ బాధితుడు ACB అధికారులను ఆశ్రయించాడు. వారి సూచనల మేరకు ఒప్పందంలో భాగంగా నాయబ్ తహసీల్దార్కు రూపాయలు 9,000 అందజేస్తుండగా ACB అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. తహసీల్దార్ ఆదేశం మేరకే తాను ఈ డబ్బులు తీసుకున్నట్లు నాయబ్ తహసీల్దార్ చిన్నయ్య తెలిపారు. అధికారులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.
ఒక ఫైల్కు 5,000 అడిగింది. మూడు రిజిస్ట్రేషన్లు ఉండే.
Madam MRO madam.
madam. MRO madam. 28 నాడు స్లాట్ బుక్ చేయించిన, 29 నాడు వచ్చిన. 29 నాడు వస్తే మేడం కళ్యాణం నుంచి అటే ఆపేసి వెళ్ళిపోయింది.
నీ పేరేం పేరు?
నా పేరు లశెట్టి రాజన్న.
లశెట్టి రాజన్న.
ఇవాళ ఎంత, ఎన్ని అమౌంట్ ఎన్ని ఇచ్చిన?
ఇవాళ 9,000 ఇచ్చిన.
మిగిలిన?
మిగిలినవి అంటే ఇక 9 ఇచ్చేయమన్నది. 9 ఇచ్చేస్తే పని చేస్తా అన్నది. పొద్దున్నే పని స్టార్ట్ చేసేసింది. ఇక నీళ్ళు కూడా తాగలే, రాళ్ళు తాగకుండా, మేము తాగకుండా, నీళ్ళు తాగకుండా పని అయిపోయింది. అయిపోయిన తర్వాత డబ్బులు ఇవ్వమంటే డబ్బులు ఇచ్చింది.
అంటే మీరు మేడంకి ఇచ్చిండ్రా లేకుంటే పక్కన వాళ్ళకి ఇచ్చిండ్రా?
మేడం సార్కి చెప్తే DD sir, DD sir తీసుకున్నాడు. DD sir కూడా ఇంకా 15,000 చెప్పిండట. 15,000 చెప్తే 9,000 మాట్లాడింది మేడం. 9,000 ఇస్తున్నా. ఎకరాలు ఒకటి 5 గుంటలు, ఒకటి 6 గుంటలు, ఇంకొకటి 24 గుంటలు. ఎకరాలు లేవేం లేవు. ఫస్ట్ నుంచి మేడంకి ఇదే మేడం చెప్పి.
మూడు బిట్లు అన్నట్టు, మూడు బిట్లు అన్నట్టు.
మూడు బిట్లు. ఒక్క గుంట కూడా రిజిస్ట్రేషన్ చేసినా
సర్వే నెంబర్ ఏమన్నా?
ఒక్క గుంట కూడా రిజిస్ట్రేషన్ చేసినా కానీ ఖచ్చితంగా డబ్బులు కావాలి. ఒక్క గుంట కూడా కాదు. ఎకరాలు కొన్నోళ్ళు లక్షలు లక్షలు పెట్టి, కోట్లు పెట్టి కొన్నోళ్ళకి ఇంకెన్ని ఇవ్వాలి మరి రెవెన్యూ డిపార్ట్మెంట్?
కొంచెం ముందర తీసుకుంటే ఇంకా పేరు వస్తుండే పైన.
తీసుకొస్తున్నావా?
ఇప్పుడు ఎన్ని ఇచ్చినా? ప్రజెంట్ ఎన్ని ఇచ్చినా?
ప్రజెంట్ 9,000 ఇచ్చిన.
9,000 ఇచ్చిన. మూడింటికి కలిపా?
మూడింటికి కలిపి. ఊరు కొత్త మద్దిపడగ.
పేరు లశెట్టి రాజన్న. స్లాట్ బుక్ చేసింది 28 నాడు స్లాట్ బుక్ చేసిన, 29 నుంచి మండల ఆఫీస్కి వస్తున్నా. 4వ తారీఖు నాడు వస్తే మేడం అని అంటే 6:30కు సాయంత్రం. నేను 5 గంటల నుంచి వెయిట్ చేస్తున్నా. రోజు 5 గంటల నుంచి వెయిట్ చేసుడు. మేడం వస్తుంది వస్తుంది అని మేడం వచ్చలేదు. వచ్చిన తర్వాత సాయంత్రం 4వ తారీఖు నాడు సాయంత్రం 6:30కు మేడం అనబట్టి ఒక్కొక్క ఫైలుకు 5,000 రూపాయలు డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్, మూడింటి కలిపి 15,000 ఇస్తేనే నేను చేస్తా, లేకపోతే లేదు అన్న. మళ్ళీ 9 తారీఖు నాడు వచ్చిన. 9 తారీఖు నాడు వస్తే నిన్న 9 తారీఖు నాడు వచ్చిన తర్వాత మేడం అనబట్టి ఖచ్చితంగా 15,000 కావాలి, 15,000 లేనిది చెయ్యా నేను అన్నది.
MRO madam.
MRO madam అన్నది. చూడండి మేము 5 గుంటలు చేసుకుంటున్నాం, ఒక గుంట కూడా ఖచ్చితంగా డబ్బులే అని చెప్పేసి 5 గుంటలకు కూడా డబ్బులు ఖచ్చితంగా అంటే లాస్ట్ 9,000 ఇవ్వని అంటే 9,000 ఇచ్చేసిన. రిజిస్ట్రేషన్ ఇవ్వాలి ఇచ్చిన.
ఎన్నడు ఇచ్చారు? ACB ద్వారా?
ACB ద్వారా.
వాళ్ళకి ఇవ్వాలి.
చెప్పండి, నిన్ననే
జర 9,000 అవుతుంది.
ఇవాళ డీడీ సార్ తీసుకున్నాడు. మేడంను పొద్దుగాలని అడిగినా మరి డబ్బులు వాళ్ళకి ఇవ్వాలి మేడం అంటే.